Srirama జయం. ఇంటిలో దేవతార్చన చేసే సమయంలో మనందరికీ ఒక సందేహం ఉంటుంది. ఇంటిలో ఉండే వారందరికీ ఎవరికి వారికి ఎవరికి వారికి విడివిడిగా ఇష్టదైవాలు ఉండడం ఈనాటి కాలంలో సహజమైపోయింది. యజమానికి శివుడు అంటే ప్రీతి, యజమానురాలికి ఎల్లాలికి లక్ష్మీదేవి అంటే ప్రీతి, లేదా కామేశ్వరి అమ్మవారు అంటే ప్రీతి. పిల్లలకు కుమారస్వామి, గణపతి లేదా అయ్యప్ప, మరో దైవం మరో దైవం మరో దైవం, ఇలా ఆ పూజాగృహం మంటపం అంతా అనేక విగ్రహాలతో అలంకరింపబడి ఉన్నటువంటి నేపథ్యంలో నైవేద్యం ఎలా సమర్పించాలి? ప్రధాన నైవేద్యం, మహానైవేద్యం. వేదిక పైన అనేక దేవతామూర్తులు అర్చన అనంతరం మనం సమర్పించే నైవేద్యం స్వీకరించడానికై సిద్ధంగా ఉండగా ఒకే పళ్ళెంలో నెయ్యి వేసిన అనంతరం పప్పు, కూర, చారు ఏ రోజు వండిన వంటకాలు ఆ రోజు మాత్రమే నివేదనగా సమర్పించాలి. అదే మహానైవేద్యం. మహానైవేద్యం అంటే మరింకేవో ప్రత్యేకంగా తీసుకువచ్చేవి కాకూడదు. మన ఇంటిలో స్నానం చేసిన అనంతరం మనం కష్టపడి ఏ పదార్థాలనైతే వండి సిద్ధం చేసి ఉన్నామో వాటిని మాత్రమే నివేదనగా సమర్పించాలి. వండిన అనంతరం మూడు గంటల లోపల మాత్రమే ఆ పదార్థానికి నివేదనగా మారేటటువంటి అర్హత, యోగ్యత ఉంటుంది. వండే సమయంలో ఆ పదార్థం వంటకం, స్వామి సన్నిధానంలో ఉంచే సమయంలో నైవేద్యం, సమర్పించిన అనంతరం ప్రసాదం. ఇక్కడ మన సంకల్పం అనేటటువంటి రూపంతో మాటల రూపంలో భక్తి చేర్చినందువలన ఆ నివేదన ప్రసాదంగా మారుతుంది. వేదిక పైన ఉన్నటువంటి ఈ పలు విధములైన అర్చామూర్తులలో సమస్త భారతదేశంలో ఉండేటటువంటి ప్రజానీకానికి అంతటికీ నృసింహుడే పరమదైవం. ఇది దేశానికి సంబంధించిన మూల ఆధారమైన జ్యోతిష శాస్త్ర నిర్ధారితమైనటువంటి శాస్త్ర ప్రమాణమైన అంశం. ఎవరికైనా వారి వారి కులదైవం తెలియకపోతే నరసింహుడు కులదైవం. కాలాన్ని అనుసరించి క్రమేణా పలువురు వారి వారి కులదైవ రూపంగా వెంకటేశ్వర స్వామి వారిని లేదా తుల్య భవానీని లేదా మరి ఒక దైవాన్ని శరవణ భవుడిని, పళని స్వామిని ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. అలా అనూచానంగా ఉన్న ఎడల వారు ఆ దైవాన్నే అర్చించవచ్చును కాక. కానీ ఎవరైనా మాకు కులదైవం తెలియదు అనే సందేహంలో ఉన్న వారందరికీ కూడా కులదైవం నరసింహస్వామి. పూజాగదిలో ఈ అర్చామూర్తులను మూడు తంతెలలో మూడు మెట్ల వరుసలో ఏర్పాటు చేసుకోవాలి. మొదటి మెట్టు ఖాళీగా ఉంచాలి. ఏ రోజుకు ఆ రోజు ఉండే దైవం లేదా విశేషమైన పండుగ ఉంటే ఆ దైవం అక్కడ ఏర్పాటు చేసుకునే వీలు ఉంటుంది. మధ్య తంతే రెండవ వరుస పైన మనకు అభీష్టమైన దైవాల వరుస, అంటే రాముడి ఇష్టం కావచ్చు, గణపతి ఇష్టం కావచ్చు, మన ఇష్టానికి అనుకూలంగా ఇల్లాలు పిల్లలు వారి వారి ఇష్టాలకు అనుకూలంగా ఉండేటటువంటి దేవతా ప్రతిమలు. ఆ పైన ఉండేటటువంటి మూడవ తంతే అగ్రభాగంలో ఉండేటటువంటి మెట్టు వరస, ఆ తంతే మెట్టు వరస పైన నరసింహుడు కానీ వెంకటేశ్వరుడు కానీ లేక ఆరాధ్య దైవంగా శివుడు ఉన్న ఎడల సాంబశివుడు కానీ అలా శివ అర్చామూర్తిని చిత్రపటాన్ని ఛాయారూపాన్ని ఏర్పాటు చేసుకుని నివేదన సమర్పించే సమయంలో చెప్పవలసిన వాక్యం ఒక్కటే, ఒకే నివేదన, పలు నివేదనలు ఉండవు. పీఠస్థ ఆవాహిత సర్వేభ్యో దేవతాభ్యో నమః. ఈ ఒక్క మాట చెబితే చాలు, ఆ అర్చనలో ఎందరు దేవతామూర్తులు ఉంటారో అందరికీ ఈ నైవేద్యం చెందుతుంది. మనస్సు ప్రధానం. నవవిధ భక్తి మార్గాలలో ఆత్మ నివేదన గొప్పనైనటువంటిది. అలాంటి నైవేద్యం సమర్పిద్దాం. దైవతానుగ్రహంతో మళ్ళీ మనం కలుసుకుందాం. శుభమస్తు.